మీదట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. చాలు. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో మనం చూసినట్లయితే ఒక కుటుంబాన్ని చూస్తాం. నోవాహు గారి కుటుంబం. ఎవరి కుటుంబం? నోవాహు గారి కుటుంబం. మరి వాళ్ళు ఆ దినాల్లో మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ తలంపులు, వాళ్ళ ఊహ అంతా కూడా కేవలం చెడ్డవిగా ఉన్నాయి. దేవుడు మనుషుల్ని చూసినప్పుడు భూలోకంలో వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా చెడుగా, మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నందువల్ల దేవుడు వాటిని ఏం చేయాలనుకున్నాడంటే నాశనం చేయాలనుకున్నాడు ఆ దినాల్లో. అయితే ఒక కుటుంబం మాత్రం చాలా నీతిగా దేవుని యొక్క భయభక్తులు కలిగిన కుటుంబాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన కుటుంబమే నోవాహు కుటుంబం. ఆయనకి ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, నోవాహు, నోవాహు భార్య. మొత్తం ఎంతమంది అయ్యారన్నా? మొత్తం ఎంతమంది? 8 మంది. సరే, దేవుడు చూశాడు చూశాడు, కానీ మనుషులు ఎలా ఉన్నారంటే వాళ్ళ యొక్క ఊహ, వాళ్ళ ఆలోచన అంతా కూడా కేవలం చెడ్డవిగా ఉన్నందువల్ల దేవుడు మనుషులు ఎందుకు భూలోకాన్ని సృష్టించానని, ఈ లోకంలో మనుషులు ఎందుకు చేశానని సంతాపపడ్డాడట, బాధపడ్డాడు. సంతాపడటం అంటే ఏంటి? బాధపడ్డాడు. ఇప్పుడు మనకి లేక కుమారుడు, ఒక కుమార్తె జన్మించారనుకో, వాళ్ళ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారు? నెక్స్ట్ వారసుడు తనేనని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కానీ ఆ కుమారుడు వల్ల, ఆ కుమార్తె వల్ల మరి తనకి మరి సంతోషం కలగకపోగా బాధ కలిగిందనుకో, ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి? మనము ఈ లోకంలో చూస్తున్నాం. కొద్ది రోజుల క్రితం నేను ఒక వీడియో చూశాను. ఆ కుమారుడు తనకున్నటువంటి ఆస్తి తల్లిదండ్రులు నాకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ట్రాక్టర్లు ఉంటాయి కదా పొలంలో ట్రాక్టర్లు, ఆ ట్రాక్టర్లు దున్నిస్తూ దున్నిస్తూ కన్న తల్లిదండ్రులు పొలాల్లో పనిచేస్తుంటే వాళ్ళ మీదకి ఎక్కించాడట. నిజంగా జరిగింది తెలంగాణలో.
కన్న కొడుకు లేక లేక కుమారుడు జన్మిస్తే వాడు పెంచి పెద్ద చేసిన తర్వాత, వాడు యవ్వనకాలం వచ్చిన తర్వాత ఉన్న ఆస్తి అంతా కూడా నాకు రావాలి, వీళ్ళని చంపేస్తే ఆస్తి అంతా నాకే వస్తుంది అనే ఆ దుర్మార్గమైన ఆలోచనతో కన్న తల్లిదండ్రుల మీదకి ట్రాక్టర్ ఎక్కించేసి వాళ్ళిద్దరు చంపేశారు. చూడండి, ఆనాటి దినాల్లో మనుషుల యొక్క ఆలోచన అలాగే ఉన్నాయి, నేటి దినాల్లో కూడా అలాంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దేవుడు ఒక కుటుంబాన్ని చూస్తే చాలా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా దేవుని యొక్క భయభక్తులు కలిగిన కుటుంబం చూస్తూ ఉన్నాడు. ఆ కుటుంబాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. నేటి దినాల్లో దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు, ఇప్పుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎలాంటి దుర్మార్గుడికైనా కూడా దేవుని యొద్ద క్షమాపణ ఉన్నది, దేవుని యొద్ద క్షమాపణ ఉన్నది. ప్రభువా, నేను పాపం చేశాను, నన్ను క్షమించు నాయన అని చెప్పేసి ప్రభువుని వేడుకున్నట్లయితే క్షమాపణ ఉన్నది. కాబట్టి ఎవరు కూడా నశించుకోవడం ఆయనకి ఇష్టము లేదు, ఎవరు కూడా నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టము లేదు. మనమందరం కూడా ఆయన స్వరూపంలో ఆయన రక్తం పెట్టి కొన్నాడు మనల్ని, ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ప్రభు ఏమంటున్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. తల్లి అయినా తండ్రి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరువనన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. చూడండి, ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో సొంత కొడుకే తల్లిదండ్రులు చంపేశాడే. ప్రేమలు ఉన్నాయా? బంధాలు బాంధవ్యాలు ఉన్నాయా? లేవు. కానీ మన కుటుంబంలో మన తల్లిదండ్రులు మర్చిపోయినా కూడా యేసయ్య మర్చిపోయేవాడు కాదు. నీకోసం నా కోసం ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఆయన మనకి దీర్ఘాయుషు ఇవ్వడానికి కొద్ది కాలమే జీవించాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. నిన్ను నన్ను ఆశీర్వదించడం కొరకు ఆయన ఏమైపోయాడు? శిలువలో శాపమైపోయాడు. చూసావా? మరి అంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉంటే మనము ఎవరిని ప్రేమిస్తున్నాము? లోకాన్ని ప్రేమిస్తున్నాం. లోకాల్లో ఉన్న సినిమాలు, సీరియల్స్ చూసి అవి నేర్చుకుని మనుషులు ఎలా తయారవుతున్నారంటే చూడండి, తల్లిదండ్రుల ఎలా ప్రేమ అనేది లేదు, ప్రేమ లేకుండా ఉన్నది, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఆనాటి దినాలు అలాగా జీవించారు, నేటి దినాల్లో కూడా అంతకన్నా ఘోరంగా కనపడతా ఉన్నాయి. మరి ఇవి రాకడ దినాలు, ప్రభు ఏ క్షణాన్ని వస్తాడో మనకి తెలియదు. కాబట్టి ప్రేమైన దేవుని సంగమా, మనం ఆయన సిద్ధపడాలి, ఆయన ప్రేమను తెలుసుకోవాలి. నీ కోసం, నా కోసం, మనందరి కోసం కల్వరిశిలో ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. చూస్తా ఉన్నాడు భూలోకంలో. చూస్తా ఉంటే అప్పుడు నోవాహు కనిపించాడు.
దేవుని కృప పొందుకున్నాడు. ఎవరు? నోవాహు. ఆయన దేవుని కృప పొందుకున్నాడు, దీనుడిగా ఉన్నాడు, దేవుడు చెప్పిన ప్రతి మాట చేస్తున్నాడు. ఏమన్నాడు దేవుడు? ఇంకా కొద్ది దినాల్లో ఈ యొక్క లోకమంతా కూడా జలప్రళయం రప్పించి మొత్తాన్ని సర్వనాశనం చేయబోతున్నాను, నీవు నీ కుటుంబం రక్షించుకో, ఒక ఓడ తయారు చేసుకో అని దేవుడు ఎలాగైతే చెప్పాడో, దేవుడు చెప్పిన ప్రకారంగా తను చేశాడు. కాబట్టి మనం దేవుని మాటలకు మనం లోబడినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనము చూస్తాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పేతురు, యాకోబు, యోహాన్లు చేపలు పట్టుకునే జాలర్లు ఏమన్నాడు ప్రభు? మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానన్నాడు. ఇప్పటి వరకు చేపలు పట్టారు కదా.